Satish Kumar parakamani కేసులో విచారణ ఎదుర్కొంటున్నటువంటి ఆయన రైలు దూకి ఆత్మహత్య చేసుకున్నారని తెలిసింది. ఈ ఆత్మహత్య ఆయనను విపరీతంగా విచారణలో బెదిరించిన కారణంగా, భయపెట్టిన కారణంగా, ఆయన చేత నిజాలు కాకుండా అబద్ధాలు చెప్పించటానికి ఆయన మీద తీవ్రమైన ఒత్తిడి చేసిన దాని వలన ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తోంది.
సిఐ సతీష్ గారిది ఆత్మహత్యని నువ్వెలా నిర్ధారణ చేశావు? నీకెవరు చెప్పారు అది ఆత్మహత్య అని చెప్పేసి? నువ్వేమైనా పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్వా? లేకుంటే నువ్వేమైనా డాక్టర్వా? సతీష్ గారి డెడ్ బాడీ నువ్వేమైనా పోస్ట్ మార్టం చేసావా? కనీసం డాక్టర్ బాడీని పోస్ట్ మార్టం చేయకముందే, డాక్టర్ ఎటువంటి రిపోర్ట్ ఇవ్వకముందే, పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరగక ముందే ఏ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ముఖ్యంగా కరుణాకర్ రెడ్డి, నువ్వు ఏ విధంగా సతీష్ గారిది ఆత్మహత్య అని ఎలా మాట్లాడగలుగుతున్నావు? ఈ రోజు ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. కూటమి ప్రభుత్వం వేధింపుల వల్లే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. విచారణ పేరిట వేధింపం చేశారు. విచారణలో భాగంగా కరుణాకర్ రెడ్డి పేరు చెప్పాలని అతన్ని బెదిరించారు. కాబట్టి మానసికంగా ఇబ్బందికి గురై ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి మీరు మాట్లాడుతున్నారు. మీకెలా తెలుసు అది ఆత్మహత్య అని? మీరు చూసారా? ఆయన ట్రైన్ నుంచి దూకటం మీరు చూశారా? మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు చూశారా? మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చూశాడా? ఏ విధంగా మీరు చెప్పగలుగుతున్నారు? గతంలో కూడా మీరు ఇదే విధంగా మాట్లాడారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ ys vivekananda reddy గారి హత్య సమయంలో కూడా హత్య ఘోరాతి ఘోరంగా హత్య గావించబడిన వ్యక్తిని మొట్టమొదటిగా బయటకు వచ్చి గుండెపోటు అన్నారు. ఆ తర్వాత గుండెపోటు కాదు గొడ్డలి పోటు అన్నారు. గొడ్డలి పోటు అన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాబాయ్ డెడ్ బాడీని చూడటానికి వచ్చినప్పుడు బాడీని చూసిన వెంటనే కనీసం కనీసం పోలీస్ అధికారులు కూడా దాన్ని నిర్ధారించలేకపోయారు ఏ విధంగా హత్య గావించబడ్డాడు అనేది. కనీసం పోస్ట్ మార్టం కూడా జరగక ముందే కళ్ళకు కట్టినట్లుగా చూసినట్లు జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే ఉండి ఆ హత్య జరిగేటప్పుడు, లేకుంటే వాళ్ళు నరికే వాళ్ళు ఇతను పక్కనే ఉన్నట్లు తల మీద రెండు సార్లు నరికారు, ఈపు మీద మూడు సార్లు నరికారు, గుండె మీద పది సార్లు నరికారు, బాత్రూమ్ లో పది సార్లు నరికారు, బెడ్రూమ్ లో రెండు సార్లు నరికారు, బాత్రూమ్ నుంచి బెడ్రూమ్ తీసుకొచ్చారు, బెడ్రూమ్ నుంచి బాత్రూమ్ తీసుకొచ్చారు, అక్కడి నుంచి మూడు కుట్లేశారు, నాలుగు కుట్లేశారని చెప్పేసి కనీసం డాక్టర్లు నిర్ధారించాల, కనీసం పోలీసులు నిర్ధారించాల. కానీ జగన్మోహన్ రెడ్డి ఎలా నిర్ధారణ చేశాడు? ఎలా చెప్పగలిగాడు? ఈ రోజు రాష్ట్రంలో మీరు చేసిన కల్తీ పనులన్నీ, మీరు చేసే తప్పులన్నీ బయటకు వస్తుంటే, ఒకదానమంటే ఒకటి, ఒకదానమంటే ఒకటి బయటకు వస్తుంటే ఎక్కడ మీరు జైలు పాలవుతారన్న భయంతో ఈ హత్యలన్నీ మీరే చేయిస్తున్నారు. ఇది వాస్తవం. ఈ హత్యలన్నీ మీరే చేయిస్తున్నారు. ఈరోజు సిఐ సతీష్ గారి మరణం వెనక సిఐ సతీష్ గారి మరణం వెనక అనేకమైన అనుమానాలు ఉన్నాయి. అది ఆత్మహత్య కాదు. ఇప్పుడు డాక్టర్లు నిర్ధారణ చేశారు, అది ఆత్మహత్య కాదు, ముమ్మాటికి అది హత్యనే. హత్య గావించబడ్డాడు సిఐ సతీష్.
హత్య గావించబడ్డాడు సిఐ సతీష్, అది ఆత్మహత్య కాదు, అది ఆత్మహత్య అని మీరు ఎలా చెప్పగలిగారు కరుణాకర్ రెడ్డి? దీనికి మీరు సమాధానం చెప్పాలా? నాడు బాబాయ్ హత్య దగ్గర నుంచి నేడు ఈ సతీష్ హత్య వరకు ఏ విధంగా మీరు మసిబూసి మారేడుకయ్యాలని చూస్తున్నారు? భగవంతుడు సన్నిధిలో మంచి పనులు చెయ్యండి అని చెప్పేసి మీకు అవకాశం కల్పిస్తే, అదే భగవంతుడు సన్నిధానంలో కల్తీ పనులు చేసి, భగవంతుడి విషయంలో కల్తీ పనులు చేసి కోట్ల రూపాయలు గడించి, ఈరోజు ఆ కల్తీ విషయాలు ఎక్కడ బయటకు వస్తున్నాయని తెలిసి, ఆ కల్తీ విషయాలు బయటపడితే ఎక్కడ నువ్వు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, మీ పార్టీ మొత్తం ఎక్కడ జైలుకు పోతుందో అని తెలిసి, మీరు జైలుకు పోతే ప్రజలు మిమ్మల్ని కాన్వి చుమ్ముతారని తెలిసి ఈ విధంగా దిగజారిపోతారా? ఈ విధంగా పాప పనులు చేస్తారా? గుర్తుపెట్టుకో కరుణాకర్ రెడ్డి, భగవంతుడు సన్నిధిలో తప్పు చేసిన వాడు, భగవంతుడి విషయంలో తప్పు చేసిన వాడు ఈ భూ చరిత్ర మీద, ఈ భూమి మీద ఉన్నట్లు ఎక్కడ చరిత్రలో లేదు, గుర్తుపెట్టుకో. ఇంతకింత అనుభవిస్తారు, ఆల్రెడీ అనుభవిస్తున్నారు, ఆల్రెడీ అనుభవిస్తున్నారు, ఇంతకింత అనుభవిస్తారు. సతీష్ చావు వెనక కారకులు ఎవరో, ఎందుకు చంపబడ్డాడో, దాని వెనక ఎవరు ఉన్నారో, ఎవడు ఉన్నా సరే ఎవడు ఉన్నా సరే వదిలేదు. చట్టపరంగా ప్రతి ఒక్కరిని శిక్షిస్తాం. ఈ parakamani విషయం వదిలేది లేదు, ఆ కల్తీ లడ్డు విషయం వదిలేది లేదు. భగవంతుడు సన్నిధిలో మీరు చేసిన దుర్మార్గపు పనులు, మీరు చేసిన పాపపు పనులు ఆ భగవంతుడు చూస్తూ ఊరుకోడు. మీరు శిక్షించబడక తప్పదు. త్వరలోనే, అతి త్వరలోనే మీకు డెడ్ లైన్ రెడీ చేసుకోండి.